ఉత్తరాంధ్ర జిల్లాలో మరో ఆన్లైన్ మోసం వెలుగు చూసింది. ఉమ్మడి జిల్లాకు చెందిన వేల మంది ఖాతాదారులను మోసగించి కోట్లాది రూపాయలకు ఆ సంస్థ ఎగనామం పెట్టింది. దీంతో వారంతా లబోదిబోమంటున్నారు. నాలుగు నెలలుగా కార్యకలాపాలు సాగించిన ఐఏఎస్ అనే సంస్థ ఆన్లైన్ ద్వారా యాప్లో పెట్టుబడి పెట్టించి కోట్లాది రూపాయలు మోసం చేసిందని ఖాతాదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విశాఖలోని మాధవధార వద్ద గల ఈ సంస్థ కార్యాలయానికి తాళాలు వేసి ఉండడంతో ఖాతాదారులంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఆన్లైన్ వ్యాపారాలు, యాప్లను నమ్మి మోసపోవద్దని ఓవైపు పోలీసులు ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తున్నా, ప్రతిరోజు ఇలాంటి మోసాలు జరుగుతున్నా ఈజీగా డబ్బు సంపాదించవచ్చునన్న అత్యాశతో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా Mega nine T V Uttarandhra regional coordinator Durga Prasad అందిస్తారు.
ఆన్లైన్లో లైకులు కొట్టండి, డబ్బులు పట్టండి అంటూ నిరుద్యోగులకు ఆశ చూపి టోకరా వేసింది విశాఖలోని ఓ సంస్థ. ఐఏఎస్ పేరిటి మీద ఇండియన్ అడ్వర్టైజింగ్ సర్వీస్ అనే పేరును వాడుతూ ఒక సంస్థ అయితే విశాఖలో వెలువడింది. అయితే చాలామంది నిరుద్యోగులను వారందరికీ వలవేసి యాప్ల ద్వారా అత్యధిక మొత్తంలో నగదు సంపాదించి చెప్పు ఒక ఎరవేసి చెప్పా పెట్టకుండా బోర్డు తిప్పేసిన వైనం విశాఖలో నెలకొంది. ప్రస్తుతం మనం విశాఖలోని మాధవధార ప్రాంతంలో ఉన్నాం. ఆ బిల్డింగ్ దగ్గర ఉన్నాం. ప్రస్తుతం మన ఆఫీస్ చూస్తుంటే ఇండియన్ ఐఏఎస్ సర్వీస్ ఏదైతే ఉందో ఐఏఎస్ పేరును దుర్వినియోగిస్తూ ఇండియన్ అడ్వర్టైజింగ్ సర్వీస్ ఆంధ్రప్రదేశ్ అనే పేరుటి మీద ఒక సంస్థ విశాఖలో వెలువడింది. అయితే ఈ సంస్థ యొక్క యాజమాన్యం ఎవరు, ఎక్కడ ప్రారంభించారంటే పూర్తి వివరాలు అయితే ఎవరికీ తెలియదు. ఒక ఆన్లైన్లో లైకులు కొడితే మీకు డబ్బులు నిలువతే ఎక్కువగా అధిక మొత్తాలు వస్తాయని చెప్పి ఆశ చూపించి జనాలు అయితే నిలువడం ముంచేసింది ఒక సంస్థ. మనం మురళేగ ప్రాంతంలో బ్యాంక్ ఆఫ్ ఇండియా మేడ మీద మనం ఈ బిల్డింగ్ చూడగలం. ఇదైతే మార్చిలో ఈ బిల్డింగ్ ప్రారంభించినట్టు నిర్వాహకులకు ప్రారంభించిన స్థానిక ప్రజలైతే మనం చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే ఆన్లైన్ ద్వారా ఈ సంస్థలో చేరిన వారికి ఒక యాప్ ఇచ్చి వాళ్ళ కంపెనీకి సంబంధించిన ప్రకటనలు యూట్యూబ్ లింకుల ద్వారా వారికి పంపిస్తారు. ఈ ప్రకటనకు లైక్ కొట్టాల్సి ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కరూ రోజుకి పది నుంచి పదిహేను వరకు లైకులు కొట్టాల్సి ఉంటుంది. ఇలా చేసిన వారికి ఏ రోజుకి సంబంధించి ఆ రోజు వారి యొక్క నగదులో వారి అకౌంట్ సంబంధించి సుమారు ఆరు వందల రూపాయలు నగదు జమ అవుతుంది. ఆ విధంగా పద్దెనిమిది వందల రూపాయలు డిపాజిట్ ఉంటుంది. ఎవరైనా ఈ యాప్లో సర్వీస్లో జాయిన్ అవ్వాలంటే వారి నుంచి పద్దెనిమిది వేల రూపాయలు డిపాజిట్గా తీసుకుంటారు. తర్వాత ఆ యాప్ యాక్టివేట్ చేస్తారు. యాప్ యాక్టివేట్ చేసిన తర్వాత రోజుకి సుమారు పది నుంచి పదిహేను లైకులు కొట్టినట్లయితే, సబ్స్క్రైబ్ చేసినట్లయితే వారి యొక్క అకౌంట్ ఏదైతే వాళ్ళకి సంబంధించిన అకౌంట్ సంబంధించి ఆరు వందల రూపాయలు రోజుకి యాడ్ అవుతుంటుంది. అట్లా వీక్లీ వన్స్ విత్డ్రా చేసేవాల్సి ఉంటుంది. అలాగా మొదట్లో చాలామందికి ఆశ చూపించారు. వారు మిగతా వారిని జాయిన్ చేస్తే ఇంకా అధిక మొత్తంలో రాబడి ఉంటుందని ఆశ చూపించారు. ఈ విధంగా ఒకరి నుంచి స్టార్ట్ అయిన ఈ సంస్థ సుమారు లక్ష మంది వరకు విశాఖ ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించి జాయిన్ అయినట్టు మనకి సమాచారం అందింది. అయితే చెప్పబెట్టకుండా నాలుగు రోజుల నుంచి యాప్ పనిచేయకపోవడం ఆగిపోయింది. దాని తర్వాత విత్డ్రాల్స్ కూడా ఆగిపోయింది. దీంతో బాధితులంతా లబోదిబ లబోదిబం అన్న పరిస్థితి కనిపిస్తుంది. మూడు రోజుల నుంచి కూడా యాప్ పనిచేయట్లేదు, దాని తర్వాత విత్డ్రా కూడా అవ్వట్లేదు. అయితే సంస్థ కూడా ఎవరు సంబంధించి కూడా మూతపడే పరిస్థితి కనిపించింది. అయితే ఎవరైతే బాధితులు ఉన్నారో వారంతా కూడా మూడు రోజుల కింద నుంచి కూడా ఈ ఆఫీస్ ముందు పడిగాపు గారి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరు కూడా సంబంధించిన ఆ యాజమాన్యం లేరు. అయితే లోపలున్న ఆ ఫర్నిచర్ మొత్తం కూడా ధ్వంసం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. నిరుద్యోగుల్ని ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి వాళ్ళు వేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఇంట్లో ఆడవాళ్ళని ఆ వర్క్ ఫర్ హోమ్ పీరియడ్ ఏదైతే ఇప్పుడు చాలామంది ఈజీ మనీకి అలవాటు పడుతున్నారు. యాప్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. ఈజీ మనీ సంబంధించి కానీ, గేమ్ యాప్ పీరియడ్ కానీ, లేకపోతే లోన్ యాప్ పీరియడ్ అనేకమైన ఆ యాప్లు అయితే పుట్టుకొస్తున్నాయి. ఒకవైపు పోలీసు యంత్రాంగం కూడా ప్రజలను హెచ్చరిస్తుంది. అయినప్పటికీ ఈజీ మనీకి అలవాటు పడి చాలామంది యువత దీంట్లో చేరంటే మనకు కనిపిస్తుంది. దీనిపై ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరోవైపు పోలీసులు కూడా దీనిపైన ఇలాంటి యాప్ల పైన దృష్టి పెట్టని చెప్పి స్థానికులు కోరుతున్నారు. ప్రజలు కూడా స్వచ్ఛందంగా పోలీసులు ఫిర్యాదు చేయడానికి ఆ సాహసం సాహసోపేతం చేయట్లేదు. ఎందుకంటే ఈజీ మనీకి అలవాటు పడి ఇట్లాంటి వాటిపైన మీ నగదు జమ చేశారని చెప్పి ఇంట్లో తెలియకుండా విద్యార్థులు చాలామంది డబ్బులు పెట్టిన పరిస్థితి కనిపించింది. ఇంట్లో చెప్తే తిడతారు అనే ఒక ఆలోచనతో కూడా వాళ్ళు స్వచ్ఛందంగా పోలీసులు కూడా ఫిర్యాదు చేయని పరిస్థితి అయితే మనకి ఆ ఆఫీస్ ముందు కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఒక బాధితులైతే ఈ కార్యాలయం సందర్శించింది. అసలు ఆమె ఎలా మోసపోయింది, అసలు ఆమె ఎలా పే చేసి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆమె ఎక్కడి నుంచి వచ్చాము నువ్వు?
ఇక్కడ సినేట్ సార్ నాది.
సో దీని గురించి నీకు ఏమైనా అవగాహన ఉందా? దీని గురించి ఐడియా ఉందా?
నేను ఎప్పుడు కట్టలేదు సార్. నాకు డబ్బులు ఉండవు సార్ కట్టడానికి. నాకు డబ్బులు అయితే ఉండవు సార్. నాకు తెలియదు సార్. సరే డబ్బులు వస్తవి, రెండు వేల ఐదు వందలు ఫస్ట్ పడిపోనవి, ఇంకా ఈ శుక్రవారం కాక వచ్చే శుక్రవారం, అదే రేపు ఈరోజు శుక్రవారం కాక ఈరోజు తీయాలన్నారు సార్. ఈ రోజు నీ ఐదు వేల ఐదు వందలు తీసేసుకో, ఆ తర్వాత డబ్బులు వస్తవి, వచ్చి తీసుకో, లేకపోతే లేదు. ఈ ఈ వారం వస్తే ఈరోజు తీసుకో, ఐదు వేల ఐదు వందలు నీ పడతావు, అవి నీ డబ్బులు నువ్వు తీసుకొని. సరేనమ్మ నా డబ్బులు నాకు వస్తే నేను హాస్పిటల్కి వెళ్ళాలా, ఆ వస్తే రాని పోతే పోను, అనవసరం నన్ను ఇరికించారు అని చెప్పాను సార్. అంతే సార్.
అంటే మీరు ఎంత కట్టారు ఓవరాల్గా? ఎంత కట్టారు?
ఐదు వేల ఐదు వందలు సార్, అబద్ధం వద్దు సార్. ఒకరు ఒకరు డబ్బులు ఐదు వేల ఐదు వందలు కట్టాను సార్.
రోజుకి ఎంత వస్తాను?
రోజుకి రెండు వందలు పడతామన్నారు సార్. బ్యాంకులో రోజుకి ఐదు వందలు రెండు వందలు పడతామన్నారు సార్. రోజుకి నీకు రెండు వందలు పడతావు, అదేదో యాప్ మేమే చేస్తామన్నారు సార్. అలా అంతే సార్.
అంటే మీలాగా ఎంతమంది కట్టుంటారు మీ ఐడియాలో?
తెలియదు సార్ నాకు అవన్నీ నాకు తెలియదు సార్. ఎవరు కట్టారో నాకే తెలియదు, నీ నా దాకా నాకు తెలుసు సార్.
మరి ఇప్పుడు అక్కడికి వచ్చారు, ఆఫీస్ క్లోజ్ చేసింది, మరి మీ పరిస్థితి జనరల్గా?
ఏమో మరి నాకు ఆ దేవుడి దయ వస్తే వచ్చో లేకపోతే లేదు, మరి నేనేం చేయగలను సార్ అది. అంతేనా సార్.
అంటే యాప్ గురించి మీకు ఏమైనా అవగాహన ఉందా?
నాకు తెలీదు,
స్మార్ట్ ఫోన్ ఎలా వాడాలి, లేకపోతే ఈ డబ్బులు ఎలా డ్రా చేయాలి, దీని గురించి మీకు అసలు ఎవరు వివరించారు ఆ పేరు గురించి?
నాకు అది తెలీదు, నాకు తెలియదు. వాళ్ళే ఓ వాళ్ళే నా సెల్ పోనీ ఈ అమ్మాయితో మాట్లాడండి, వాళ్ళే అదేవో చేస్తాము, నీకు రోజుకు రెండు వందలు పడుతుంది, అంతవరకు నువ్వు మాట్లాడకు, ఈరోజు డబ్బులు తీసుకుందాం అన్నారు. అంతే అంతే, ఇంకేం అనలేదు సార్.
చూస్తున్నాం కదా, ఇలాంటి బాధితులు చాలానే ఉన్నారు. సుమారు లక్ష మంది పైనే దీనికి ఈ యాప్ సంబంధించి పేమెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అధిక మొత్తంలో రాబడి వస్తుందని చెప్పి ఆశ చూపించి వాళ్ళందరికీ ఎరవేసి ఆ ఎరలో బంధించిన పరిస్థితి మనకి తాజాగా బయటకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే చదువు లేని వారు కావచ్చు, లేకపోతే నిరుద్యోగులు కావచ్చు, ఇంట్లో ఉన్న గృహిణులు కావచ్చు, వాళ్ళకి అధిక మొత్తంలో వస్తున్న ఆశతోని ఐదు వేల నుంచి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు వేలు, సుమారు లక్ష వరకు దాంట్లో ఆ అకౌంట్లో జాయిన్ అవ్వడానికి ఆ అవకాశం ఉంటుంది. ఎంత అధిక మొత్తంలో మనం పే చేస్తే అంత అధికంలో మనకి ఆ రోజువారీ లైకులు కానీ సబ్స్క్రైబ్లు కానీ వస్తాయి. దాని ప్రకారంగా రోజువారీ నగదు మనకి అకౌంట్లో డిపాజిట్ అవ్వడం జరుగుతుంది. అంటే వీక్లీలో వన్స్, అంటే ప్రతి గురువారం దాన్ని డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. మొదట్లో అందరికీ సవ్యంగానే ఆ పేమెంట్ క్లియర్ చేసి ప్రజలకి ఆశ చూపించారు. వారు మాకు బాగానే డబ్బులు వస్తాయని చెప్పి ఇతరులకు చూపించి ఇతరులకు జాయిన్ చేస్తే వాళ్ళు కూడా దాంట్లో ఒక పర్సంటేజ్ వస్తుంది. కాబట్టి అధిక మొత్తంలో గ్యాదర్గా ఒక చైన్ తరహాలో జాయిన్ అయిన తర్వాత సుమారు లక్ష మంది పైబడే దీనికి ఆ బాధితులు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఎవరు కూడా ముందుకు రాని పరిస్థితి. ఇట్లాంటి వాటిపైన ఆ ప్రభుత్వం కానీ పోలీసులు కానీ దృష్టి పెట్టాలి. ఎందుకంటే నిరుద్యోగుల్ని ఆ గృహిణులు చాలామంది మోసపోతున్నారు. ఇటువంటి యాప్లతో సంబంధించి కానీ లోన్ యాప్లకు సంబంధించి కానీ పోలీసులు ఒకవైపు అవేర్నెస్ ఇస్తున్నా కూడా బాధితులు అధిక మొత్తం కోసం ఆశపడి వారు మోసపోయిన పరిస్థితి అయితే తాజాగా కనిపిస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం కానీ లేకపోతే పోలీసులు కానీ ఇటువంటి ఆఫీసుల పైన ఇటువంటి యాప్ల పైన దృష్టి పెట్టని చెప్పి స్థానికులు మనతో పాటు ఖర్చు కోరిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది విశాఖ ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ వేణుతో Durgaprasad, Mega nine T V, Visakha నుండి.